నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కృష్ణాజిల్లా ఎస్పీ గారు అయిన శ్రీ ఆర్ గంగాధర్రావు IPS గారి ఆదేశాల మేరకు అవనిగడ్డ డిఎస్పీ గారైన టి విద్యశ్రీ గారి ఆధ్వర్యంలో అవనిగడ్డ చల్లపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ గార్ల పర్యవేక్షణలో అవనిగడ్డ పోలీస్ స్టేషన్ పరిధిలోని పులిగడ్డ గ్రామంలో 75 మంది పోలీస్ సిబ్బందితో cordon and search programme conduct చేయడం జరిగింది. దీనిలో అవనిగడ్డ సిఐ శ్రీ జి యువకుమార్ గారు, చల్లపల్లి సిఐ శ్రీ కె ఈశ్వరరావు గారు, అవనిగడ్డ, కోడూరు, నాగాయలంక, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల ఎస్ఐ గారు సిబ్బందితో కలిసి పులిగడ్డ గ్రామంలోని ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ అనుమానాస్పద వ్యక్తులను మరియు రికార్డులు లేని వాహనాలను చెక్ చేయడం జరిగింది. సెర్చింగ్ లో మొత్తం 197 ఇళ్లను సెర్చ్ చేయగా 27 మోటార్ సైకిళ్లు, ఒక ఆటోకు ఎటువంటి పత్రాలు లేనందున వాటిని సీజ్ చేయడం జరిగింది.
ఆటో పోలీసులు వెళ్ళిపోయింది.
ఈ రోడ్డు మీద వెహికల్స్ హౌసెస్
అన్నీ మేడం, మొత్తం అక్కడి నుంచి మేడం, సాయిబాబా టెంపుల్ దగ్గర నుంచి బాగా అసలు లోపల అంతా madam. Number of persons madam. ఇంకా ఇవి అదే ఒక
ప్రతి హౌస్ సెర్చ్ చేశారు.
అవును, ప్రతి హౌస్ మనకి ప్రతి ఇంటి అందరూ పేర్లు.
మనం 250 to 300 ఎస్టిమేట్లో హౌసెస్ చేసాము.
అవును, చేసే కానీ మేడం, మొత్తం వచ్చి 197 వచ్చింది మొత్తం.
ఉదయం అవనిగడ్డ మండలం పులిగడ్డ విలేజ్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో టోటల్గా బోత్ అవనిగడ్డ అండ్ చల్లపల్లి సర్కిల్స్లోని మెన్ పార్టిసిపేట్ చేశారు. వీళ్ళు టోటల్ 75 మంది మెన్ 200 హౌసెస్లో సెర్చ్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా ఎవరి ఇళ్లలో అయితే, ఎవరి వెహికల్స్కి అయితే లైసెన్స్ లేకుండా ఉందో, ప్రాపర్ పేపర్స్ అండ్ డాక్యుమెంట్స్ లేకుండా ఉన్నాయో అవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా టోటల్ 29 వెహికల్స్ ప్లస్ ఒక ఆటోని సీజ్ చేయడం జరిగింది.